हां ah. साहब Yo, ¿verdad? ¿verdad? Ay, el Ya entero. El A

పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుండి నవంబర్ పదకొండున మక్కాలో జన్ తల్లి ఆలియా తండ్రి మౌలానా ఖైరుద్దీన్ ఆజాద్ అసలు పేరు అబుల్ కలాం మొహినుద్దీన్ ఖైరుద్దీన్ అబుల్ కలాం అనేది పేరు ఆజాద్ అతనికి అతని కులం పేరు ఆయన సేవలు గుర్తించి భారత ప్రభుత్వం అతనికి పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతరత్న అవార్డు ప్రకటించడం జరిగింది మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా సూర్యపేట ఈ కి వచ్చిన అందరికీ నా నమస్కారాలు సంతోషం ఎందుకంటే అబుల్ కలాం ఆజాద్ గారి కాంట్రిబ్యూషన్ కావచ్చు అప్పుడు ఉన్న విష పరిస్థితిలో ఆయన మొదలుపెట్టిన ప్రయాణం ఆయన చేసిన సేవలు గుర్తిస్తూ ఈరోజు కూడా మనం వారికి పూర్తి చేస్తున్నారంటే ఆ మహానాయకుని మనం ఖచ్చితంగా జ్వహాలు అర్పించాల్సిన అవసరం ఉన్నది ఒకసారి వారి గురించి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది వారు మొక్కలు పుట్టిన తర్వాత అక్కడ దాదాపు ఎయిటీన్ నైన్టీ దాకా అక్కడ ఉండి అక్కడ నుంచి తర్వాత కలకత్తాకి రావడం జరిగింది యు వాజ్ బోర్న్ టు ముస్లిం ఫాదర్ అండ్ అరబిక్ మదర్ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత అప్పుడున్న కలకత్తా ఒకసారి మీరు ఇమాజిన్ చేయాలి ఉన్న కలకత్తా కన్నా అప్పుడు ఉన్న బ్రిటిష్ పాలనలో బంగారు ఫేమస్ గురించి మీరు విని ఉండవచ్చు అప్పుడున్న పరిస్థితులు మనకి బ్రిటిష్ పాలనలో ఉన్న విషం పరిస్థితులు అప్పుడు ఉన్న అత్యాచారాలు కావచ్చు అప్పుడు ఉన్న ఇబ్బందులు కావచ్చు చాలా మందికి భోజనం సౌకర్యం లేకుండా కూడా ఇబ్బంది పడే సమస్య వెంట ఫేమైన్ టైం కూడా మీకు గుర్తి ఉండొచ్చు ఇక్కడ ఫెమైన్ ఉంటే బాల్ కోసం ఇక్కడ నుంచి దాని లేకపోయిన సందర్భాలు ఉన్నాయి అదే విధంగా కల్పిస్తే తప్ప ఈ భారతదేశం స్వతంత్రం రాదు దీంట్లో ప్రత్యేకంగా వారు ముస్లిం స్కాలర్ ఉన్నారు వాళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ ఉంది వాళ్ళు చాలా ఎక్కువ భాష మాట్లాడేవారు అండి అంటే నాకు తెలిసి పర్షియన్ ఉర్దూ హిందీ బెంగాలీ ఇంగ్లీష్ ఇంకొకటి అరేబిక్ కూడా సో ఈ అన్ని భాషలు మాట్లాడేవారు వారు అప్పుడున్న పరిస్థితిలో అఫ్ కోర్స్ భారత్ నగర్ లో కాంగ్రెస్ లో పెద్ద ఎత్తున ఆయన పాత్ర ఆ రోజు కాంగ్రెస్ హీ వాస్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ ఆల్సో ఫర్ వెరీ లాంగ్ టైం అప్పుడున్న అన్ని ప్రోగ్రామ్స్ అంటే బెంగాల్ అంటే ఇట్ వాస్ ప్లేస్ వేర్ ఫ్రీడమ్ స్ట్రగల్ యూస్ టు స్టార్ట్ బంగాల్ రాష్ట్రంలో చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ పుట్టి పెరిగి అక్కడ ఉన్న బ్రిటిషర్స్ కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఫైట్ ఇచ్చిన వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ సమయంలో వారు ముస్లిం ప్రజలకి చైతన్యం కల్పడానికి వేరే వేరే వృత్తపత్రాలు కూడా అంటే న్యూస్ పేపర్స్ తీసుకువచ్చి వాటి ద్వారా ఉర్దూ న్యూస్ పేపర్స్ తీసుకురావడం ప్రజలకి అది అర్థం కావడం ఆ అంశాలు వారి వారు కూడా ఈ భారతదేశం స్వతంత్రంలో వారు కూడా పాల్గొవాలని ఆలోచనతో ఈ న్యూస్ పేపర్స్ కూడా తీసుకురావడం జరిగింది వేరే వేరే ప్రోగ్రామ్స్లో అందరు కలుపుకొని బ్రిటిష్కి వ్యతిరేకంగా ఒక స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వడానికి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున మాకు ఇచ్చారు దాంతోపాటు సోషల్ రిఫార్మ్స్ కూడా రావాలి ప్రత్యేకంగా ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పరిస్థితులు వాళ్ళు అండర్స్టాండ్ చేసుకొని ఎడ్యుకేషన్ ఉన్నది కానీ రిలీజియస్ ఎడ్యుకేషన్తో పాటు టెక్నికల్ కావచ్చు సైంటిఫిక్ కావచ్చు మారుతున్న యుగంలో మారుతున్న పరిస్థితిలో ముస్లిం రిప్రజెంటేషన్ కూడా అన్ని రంగంలో ఉండాలని ఆలోచనతో వారు ఆ ఎడ్యుకేషన్ పరంగా ప్రత్యేకంగా చొరవ తీసుకుని అప్పుడు వివిధ ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టడం జరిగింది నాకు తెలిసి జామి ఇస్లామి యూనివర్సిటీ వారు అంటే ఆ యూనివర్సిటీ గవర్నమెంట్ గ్రాంట్ మొదలైన కాదు ఇట్ వాజ్ యూనివర్సిటీ స్టార్టెడ్ బై ఇండియన్స్ ఫర్ ది బెనిఫిట్ ఆఫ్ ఇండియన్స్ ఆర్ సమ్ బై బ్రిటిష్ విత్ ఆబ్జెక్టివ్ ఆఫ్ క్రియేటింగ్ క్లినికల్ స్టాఫ్ ఫర్ దెన్ బట్ ఫర్ ఫర్ ఇండిపెండెంట్ ఎడ్యుకేషన్ అప్లిప్మెంట్ ఆఫ్ అప్పుడున్న ప్రజలకి చైతన్యం ఒక యూనివర్సిటీ అప్పుడు మొదలుపెట్టిన మా నాయకులు అప్పుడు అబుల్ కరాం ఆజాద్ గారు ప్రత్యేకంగా ఉన్న ఎడ్యుకేషన్ విలువ ప్రత్యేకంగా మనకి తీసుకొచ్చి అప్పుడున్న అందరికీ ఎడ్యుకేషన్ రావాలి అన్ని రంగాల్లో వారు రావాలని ఆలోచనతో ఉన్నారు फ्रीडम स्ट्रगल को चला भेद इतने पात्र में पोषण चारत बाद फ्रीडम वचन तवटा गुणामोदति एजुकेशन मिनिस्टर उर्दू में क्या बोलते तालीम वजीरे तालीम सो पहले वजीर तालीम के तौर पे उन्होंने अपनी जिम्मेदारियां निभाई। पहले वजीर तालीम ने जो इंस्टीट्यूशंस उस टाइम पे बनाए वजीरे हिंदुस्तान के साथ वजीरे तालीम जिन्होंने उस वक्त इंडियन इंस्टीट्यूट ऑफ टेक्नोलॉजी समझ लीजिए इंडियन इंस्टीट्यूट ऑफ साइंस बैंगलोर समझ लीजिए या फिर यूनिवर्सिटी ग्रांट कमीशन उस टाइम पे शुरू करवाए उस वक्त की परिस्थिति अभी अगर हम समझेंगे तो बहुत उस टाइम पे भारत देश इंडिपेंडेंट होने के बाद स्वतंत्र पश्चिम फाइनेंशियली बहुत स्ट्रांग नहीं थे लेकिन ऐसे आ, फ्यूचरिस्टिक इंस्टीट्यूशन लाए उसके बाद जो नतीजे आए आज भारत देश अपने को टेक्नोलॉजी में समझ लो इंजीनियर समझ लो इंजीनियरिंग फील्ड में आप स्पेस साइंस ले लो बायोटेक्नोलॉजी ले लो आर्टिफिशियल इंटेलिजेंस ले लो टेक्नोलॉजी में मैकेनिकल इलेक्ट्रिकल और बाकी सारे हम अगर तालीम भी समझ ले तो उसमें बहुत आगे उसमें जाने के लिए बहुत बड़ा कॉन्ट्रीब्यूशन आई आई टीज का है ఈ కాంట్రిబ్యూషన్ क्यों हो पाया क्योंकि उस टाइम पे ये इंस्टीट्यूशंस बनाए गए ये सारे అంటే చాలా పెద్ద పాత్ర ఉండేది కాబట్టి వారికి మనం ప్రత్యేకంగా ఈ రోజు కూడా గుర్తిస్తున్నాం ఇంకా ఎన్నో సంవత్సరాల ఇన్స్టిట్యూషన్స్ వచ్చే వరకు ఖచ్చితంగా వారు మనకి ప్రజల్లో భారతదేశంలో గుర్తి ఉంటారు ఈ అంశాలు వారు చేసిన గొప్పతనం చాలా సంతోషం మనం మాట్లాడుకుంటున్నాం డిస్కస్ చేస్తున్నాం ప్రత్యేకంగా కొంతమంది మాట్లాడినప్పుడు ఇది స్కూల్ ఎడ్యుకేషన్లో ఉండాలి ఇది ఖచ్చితంగా స్కూల్ ఎడ్యుకేషన్లో ఉంది తరాలు బట్టి లో తరాలు బట్టి లో భారతదేశంలో ఫ్రీడమ్ ఫైటర్స్ సంబంధించిన చాప్టర్స్ ఉంటాయి వాళ్ళకి ఆ పాఠాలు చెప్పడం జరుగుతుందని ఇట్ ఇస్ పార్ట్ ఆఫ్ ద ప్రాసెస్ అదేవిధంగా ఈ మహానాయకులు జయంతిలు వరదంతిలు మనం నిర్వహించిన క్రమంలో ఈ వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ మరవకుండా మర్చిపోకుండా ఇంకా కొత్తగా ఈ ఉన్న వాళ్ళకి ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది స్వేచ్ఛగా కూడా కొంతమంది మంచి యాక్టివిటీ చేస్తూ సంతోషం కానీ ఈరోజు మళ్ళీ ఒకసారి నేను ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా వారు తొలి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు ఈరోజు ఎడ్యుకేషన్ డే కూడా నేషనల్ ఎడ్యుకేషన్ డే కూడా వాళ్ళ పేరిటనే ఉంటుంది సో ఎడ్యుకేషన్ గురించి ప్రత్యేకంగా మనం అర్థం చేసుకుంటే ఒకటి ఓవరాల్ జనరల్ ఎడ్యుకేషన్ పరంగా సూర్యపేటలో ఇంకా చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద అందరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఎన్రోల్మెంట్ పెంచడం కావచ్చు క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు ఎఫ్ఎల్ఎన్ ఎలాంటి ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ కానీ లర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఇంకా టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ పిల్లలకి చదువు ఇంకా మంచి మార్క్స్ వచ్చే విధంగా చోరు అందరు తీసుకుంటున్నారు రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు సోషల్ వెల్ఫేర్ కావచ్చు ట్రైబల్ కావచ్చు మైనారిటీ కావచ్చు మోడల్ స్కూల్స్ కావచ్చు కేజీబీవీలు కావచ్చు అదేవిధంగా ఇతర రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆధారంలో ఉన్న స్కూల్స్ కావచ్చు మనం ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఎందుకంటే ఈ రోజు ఇండివిజువల్ కూడా ఎవరికి అడిగినా అమరత్ కైసెసి బలా ఒక బలావజాయితీ అది పోయిపోతుంది